ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని తక్షణ పరిష్కారాలు అందించాలనే లక్ష్యంతో ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తర్లుపాడు తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగింది. ఈ ప్రజా దర్బార్కు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజలు తమ సమస్యలను నేరుగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజల సమస్యలను ఆలస్యం లేకుండా పరిష్కరించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రజా దర్బార్ ద్వారా ప్రజలు నేరుగా తమ సమస్యలను తెలియజేసే అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. వచ్చిన ప్రతి అర్జీపై సంబంధిత శాఖల అధికారులు బాధ్యతతో స్పందించి నిర్ణీత కాలంలో పరిష్కారం చూపాలని ఆయన ఆదేశించారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో మొత్తం 102 అర్జీలు ప్రజల నుంచి స్వీకరించబడినట్లు అధికారులు తెలిపారు. అర్జీలను శాఖల వారీగా నమోదు చేసి తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు, నాయకులు, మండల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
73 అప్లికేషన్లు రెవెన్యూకి సంబంధించినవి. దగ్గర దగ్గర ఒక 5-6 హౌస్ సైట్స్ కావాలని, కొందరు డ్రింకింగ్ వాటర్, రోడ్స్, వాళ్ళ ఏరియాలో విద్యుత్ సంబంధించిన లైట్స్ ఇటువంటివి లేవని చెప్పి ఫిర్యాదులు వచ్చాయి. ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు చేయగలిగినవన్నీ కూడా నెక్స్ట్ మళ్ళా గ్రీవెన్స్ నాటికి, రెవెన్యూ సదస్సు నాటికి కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఎన్ని అయితే చేయగలుగుతామో అన్నీ చేసేసి మీకు ఫలాని చేశాము, ఇవి చేయలేకపోతున్నామని చెప్పి రీజన్స్ కూడా వాళ్ళకు తెలియజేసేటటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. 100% ప్రజలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాల్ని సద్వినియోగపరచుకోమని మళ్ళా నెక్స్ట్ పీరియడ్లో మళ్ళా నెక్స్ట్ జరుగుతుంది. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్లో చేస్తాం. మళ్ళా నెక్స్ట్ వచ్చే సమయానికల్లా ఈ పనులన్నీ కూడా పూర్తయితాయి. 90% పూర్తవుతాయని అనుకుంటున్నాను. ఏదన్నా మిగిలితే ఒకటి అలా మిగలవచ్చు. అవి కూడా ఎందుకు చేయలేకపోతున్నాం అనేటువంటి రీజన్స్ అయితే వాళ్ళకి తప్పకుండా తెలియజేస్తాం. అయితే ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటీవల మీరు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతూ ఉంది, ఈ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనే దానికి నిదర్శనాలు కూడా అనేకంగా చూపిస్తా ఉన్నా. గత పాలకుల మాదిరిగా ఎక్కడ మోసం కానీ, నయవంచన కానీ, ఎక్కడ ఇబ్బంది పెట్టాలి కానీ ఇటువంటి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో జరగవు. ఏ పార్టీలకు అతీతంగా ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతాం.